మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే మేషరాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. మేషరాశి వారికి సంబంధించి శని భగవానుడి యొక్క రెట్రగ్రేషన్, సో ఈ గ్రహాల యొక్క వక్రగతి సో ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అని మనం చూస్తే Saturn is a very slow moving planet. Shani చాలా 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 నెమ్మదిగా తన సంచారం చేస్తూ ఉంటాడు. అలాగే Saturn also the planet of delay. So ఏదైనా విషయాన్ని డిలే చేయటం కూడా, సాటర్న్ ఎక్కడైతే ఆయన బలంగా ఉంటాడో అక్కడ తన restriction, mainly Saturn is the planet of restriction, అక్కడ రిస్ట్రిక్షన్ని, డిలేని, డిసిప్లిన్ని కలగజేస్తుంటాడు. అలాంటిది రెండున్నర సంవత్సరాల పాటు ఇక్కడ ముఖ్యంగా శని ఒక రాశిలో సంచరిస్తూ ఉంటారు. అలాంటి శని ఇప్పుడు వక్రగతిలో ఉండటం, ఆల్రెడీ మేషరాశి వారికి సంబంధించి మనం చూస్తే వీరికి ఏలినాటి శని ప్రథమ భాగం మొదలైంది. సో ఏలినాటి శని వీళ్ళకి మొదలైనా కూడా చాలా ఊరట కలిగించే ఒక విషయం ఏంటంటే అద్భుతంగా రాహు వీళ్ళకి లాభస్థాన సంచారంలో ఉంటాం. లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అయిన శని, గురుడు, రాహు, కేతువుల్లో రాహు లాంటి ఒక మంచి ప్లానెట్ నిజంగా. సో అంటే మెలిఫిక్ ప్లానెట్టే, నెగిటివ్ ప్లానెట్టే, కానీ లాభస్థానంలో రాహు ఉండటం చాలా మంచిది. సో ఏలినాటి శని నడిచే ఇలాంటి సమయాల్లో, సో ఏలినాటి శని యాక్చువల్గా twelfth house, what is twelfth house? Twelfth house అంటేనే ఎక్స్పెన్సెస్, లాసెస్. సో అక్కడ పేర్లో ఉన్న వ్యయస్థానం, అది ఎలా అయినా కావచ్చు, టైం వేస్ట్ కావచ్చు, మనం బాడీ బాడీకి సంబంధించి మన మనకి ఎనర్జీ లాస్ కావచ్చు, మనీ లాస్ కావచ్చు, వ్యయస్థానం, టైం వేస్ట్ కావచ్చు, అనవసరంగా తిరగటం, తిరిగి టైం వేస్ట్ చేసుకోవడం కావచ్చు. So this is the twelfth house. Twelfth house అనేది ఓన్లీ నెగిటివ్ హౌస్ అనే కాదు, twelfth house is also the house of spiritualism, higher spiritualism. అలాగే చాలా మంచి ఆధ్యాత్మికతని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లే స్థానం. కాబట్టి ఆధ్యాత్మికత, పాజిటివ్నెస్ అలవర్చుకుంటే ఈ యొక్క స్థానంలో ట్వెల్త్ హౌస్లో మనకి చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. బట్ ఇదే టైంలో టైం వేస్ట్ పనులు చేసి వ్యసనాలకు గురయ్యి వేరే పోకడలో పడితే అది మన నాశనానికి ఏలినాటి శని దారి తీస్తుంది అని అర్థం.
సో ఇలాంటి ప్లానెట్ ట్వెల్త్ హౌస్లో శని వక్రించడం ఇప్పుడు. సో ఆయన మామూలుగానే వెరీ స్లో మూవింగ్ ప్లానెట్, నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తాడు. మామూలుగా ఇక్కడి నుంచి ఇక్కడ దాటాలంటే రెండున్నర సంవత్సరాలు పడుతుంది. అలాంటిది ఇంకా ఆయన ఇంకా బ్యాక్వర్డ్ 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 రెట్రగ్రేషన్లో ఉన్నాడు. అసలే స్లో మూవింగ్ ప్లానెట్, ముందుకు నడవకపోతే ఇంకా వెనక్కి నడిస్తే. సో ఇక్కడ మెయిన్గా ట్వెల్త్ హౌస్ రిలేటెడ్గా your expenses, ఖర్చులు అనేవి డెఫినెట్గా ఈ జూలై నుంచి కూడా ఏదైతే శని యొక్క సంచారం మనకి మెయిన్గా జరుగుతూ ఉందో ఈ జూలై నుంచి కూడా శని యొక్క సంచారం డెఫినెట్గా ఇక్కడ మనకి చాలా వరకు కూడా ఖర్చులు అనేవి పెంచే ఆస్కారాలు చాలా వరకు ఉన్నాయి. శని ఎప్పుడైతే ఇక్కడ జూలై పదమూడు మొదలు తన రిట్రగ్రేషన్ మొదలుపెట్టి August, September, October, November twenty eight. So ఇక్కడ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ అంటే జూలై పదమూడు నుంచి ఆగస్ట్ పదమూడు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఒక దరిదాపుగా ఫోర్ మంత్స్ వరకు, ఫోర్ మంత్స్ కొంచెం ఫోర్ మంత్స్ కంటే ఇంకొక పక్షం రోజులు ఎక్కువ. ఇలాగా వ్యయ స్థానంలో శని యొక్క సంచారం ఇక్కడ మీ యొక్క ఇంక్రీజింగ్ ఆఫ్ your expenditures ఎక్స్పెండిచర్స్ని increase చేయబోతా ఉంది. సో ఎప్పుడైతే శని వ్యయ స్థానంలో రిట్రగ్రేషన్లో ఉంటారో ఆయన powerful aspect, third aspect second house మీద ఉంటుంది. సో ఫైనాన్స్ అండ్ ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో, ఆర్థిక పరమైన విషయాల్లో, మనీకి సంబంధించి కానీ కుటుంబానికి సంబంధించి కానీ కొన్ని విషయాల్లో అక్కడ ఒక రకమైన ప్రెషర్ ఫ్యామిలీ మనీ పరంగా, ఫ్యామిలీ పరంగా. So restricted aspect, third aspect ఈ సెకండ్ హౌస్ మీద ఉండటం వల్ల చాలా వరకు కూడా ఇక స్లీప్ డిస్టర్బెన్సెస్ అనేవి కూడా స్లీప్ డిస్టర్బెన్సెస్ అనేవి చాలా వరకు very slow slow moving planet and ఇక రిట్రాగ్రేషన్లో ఉండటం వల్ల డిలేడ్ స్లీప్. సో కాబట్టి స్లీప్ అంటే నిద్రని డిలే చేయటం, స్లీప్ డిస్టర్బెన్సెస్ కలిగించటం. ఇక్కడ ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా కొన్ని ఖర్చులు అనేవి మనకి, అంటే ఫర్ సపోజ్ ఎలా ఉంటుందంటే ఒక ఇద్దరు ఇద్దరు జాబ్ చేస్తున్నారు అనుకోండి. సో ఇద్దరు జాబ్ చేస్తుంటే శని యొక్క ఆస్పెక్ట్ ఎప్పుడైతే థర్డ్ హౌస్ మీద వెరీ పర్ఫెక్ట్గా ఉంటుందో ఇక్కడ ట్వెల్త్ హౌస్ నుంచి, సో ఆ ఇద్దరిలో ఒకళ్ళ శాలరీ తగ్గడం కావచ్చు, లేకపోతే ఒకళ్ళ శాలరీ లేకపోవటం కావచ్చు. సో ఇలా మనీ రిసోర్సెస్కి సంబంధించిన విషయాల్లో ఏదో ఒక సడన్ ఎక్స్పెన్సెస్ ఖర్చు వచ్చి పడడం వల్ల ఫైనాన్షియల్ రిస్ట్రిక్షన్ రావడం, ఇక్కడ ఖర్చు రావటం వల్ల ఇక్కడ ఫైనాన్షియల్ రిస్ట్రిక్షన్ రావడం, ఇద్దరు జాబ్ చేసే వాళ్ళకి ఒకరికి జాబ్ లేకుండా ఇది అవటం వల్ల ఇక్కడ ఫైనాన్షియల్ రిస్ట్రిక్షన్ రావటం కానీ, ఇలా ఏదైనా సరే అఫ్కోర్స్ చాలామంది ఈ టైంలో లోన్స్ తీసుకుంటారు, ఎందుకంటే డైరెక్ట్ ఆస్పెక్ట్ సిక్స్త్ హౌస్ మీద ఉంటుంది, డైరెక్ట్ ఆస్పెక్ట్ అప్పు రుణం మీద ఉంటుంది. సో కాబట్టి లోన్ తీసుకొని ఇక్కడ ఏదైనా ఫిక్స్డ్ అసెట్స్ ప్రాపర్టీ ఏదైనా కొనుక్కోవటం ఏదో ప్లాన్ చేస్తుంటారు, దానివల్ల రిస్ట్రిక్షన్ రావచ్చు. ఇలాగ ఎనీవే ఈ రిస్ట్రిక్షన్ అనేది మాత్రం కామన్గా ఈ ట్వెల్త్ హౌస్లో శని ఉన్నప్పుడు ఈ స్లీప్ డిస్టర్బెన్సెస్, ఈ రిస్ట్రిక్షన్ అనేది వచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో ఎప్పుడైతే యాక్చువల్గా ఈ శని యొక్క ట్వెల్త్ హౌస్ సంచారం చాలా వరకు కూడా అబ్రాడ్లో జాబ్స్ గురించి ట్రై చేసే వాళ్ళకి చాలా పాజిటివ్ రిజల్ట్స్ రావాలి యాక్చువల్గా. బట్ ఈ రిట్రాగ్రేషన్ టైంలో ట్రై చేసే వాళ్ళకి వీసా గురించి కానీ రిట్రాగ్రేషన్ టైంలో ట్రై చేసే వాళ్ళకి ఏమవుతుందంటే జనరల్గా ఈ డిలే ప్లానెట్ ఎప్పుడైతే ట్వెల్త్ హౌస్లో ఉంటాడో సో కాబట్టి ఇక్కడ ఈ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ని డిలే డిలే చేస్తాడు. సో కాబట్టి ఇక్కడ ఈ జూలై పదమూడు మొదలు ఎప్పుడైతే సాటర్న్ రిట్రాగ్రేషన్ అవుతుందో సో ఇదంతా కూడా రీట్యూనింగ్, అంటే దానికి సంబంధించి ఇంకేదైనా ఫిలప్ చేయాలి, దానికి సంబంధించి ఇంకేదో ఫారంలు కావాలి, దానికి సంబంధించి సో ఇంకేవో కొన్ని కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో ఇవన్నీ సార్ట్ అవుట్ చేయాలి, ఇలాగా డిలే అవుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ ట్వెల్త్ హౌస్లో సాటర్న్ వల్ల జనరల్గా ఈ వీసా ప్రాబ్లమ్స్కి సంబంధించి ఈ టైంలో సాటర్న్ రిట్రాగ్రేషన్లో ఏమన్నా అప్లై చేసుకునే వాళ్ళకి సమ్ డిలే అనేది ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో అలాగే ఇక్కడ మెయిన్ ఏంటంటే డైరెక్ట్ ఆస్పెక్ట్ సిక్స్త్ హౌస్ మీద ఉన్నాం. Sixth house is your enemies, sixth house is your enemies. Enemies మీద డైరెక్ట్ ఆస్పెక్ట్ ఉండటం వల్ల ట్వెల్త్ హౌస్లో నుంచి సిక్స్త్ హౌస్ నుంచి చూడడం వల్ల చాలా వరకు కూడా జాబ్ అట్మాస్ఫియర్లో హిడెన్ ఎనిమీస్ పెరుగుతూ ఉంటారు. హిడెన్ ఎనిమీస్ అనేది మీకు ఇక్కడ జాబ్ అట్మాస్ఫియర్లో ఎక్కువగా మనకి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి సిక్స్త్ హౌస్ మీద ఆస్పెక్ట్ ఉండటం వల్ల. సో కాబట్టి ఎప్పుడు లేనిది ఏదో ఒక ప్రొఫెషన్లో సమ్ మొత్తానికి ఏదో పాలిటిక్స్ జరుగుతున్నాయి అంటుంటారు, సార్ ఏదో పాలిటిక్స్ జరుగుతున్నాయి, మనం దాన్ని ఓవర్కమ్ చేసుకుంటే వెళ్ళాలి అనేటట్టుగా ఇక్కడ మనకి పరిస్థితులు అనేవి మారుతూ ఉంటాయి. సో అలాగే ఈ శని యొక్క రిట్రాగ్రేషన్ డైరెక్ట్ ఇక్కడ ఆయన పవర్ఫుల్ ఆస్పెక్ట్ ఇంకోటి మళ్ళీ నైన్త్ హౌస్ మీద ఉంటుంది. సో ఇక్కడ దీనివల్ల సమ్ టైమ్స్ ఏంటంటే ఫాదర్ హెల్త్కి సంబంధించి కావచ్చు, నాన్నగారికి సంబంధించిన health point of view or వాళ్ళకి ఏజ్డ్ పీపుల్ అయితే కొంచెం సిక్నెస్ రావటం కావచ్చు, ట్వెల్త్ హౌస్ నుంచి ఆయన ఆస్పెక్ట్ నైన్త్ హౌస్ మీద ఉండటం వల్ల అండ్ ఫార్చ్యూన్ అండ్ లక్కి రిప్రజెంట్ చేసి నైన్త్ హౌస్ నుంచి చూడడం వల్ల ఈ టైంలో ఎంత కష్టపడుతున్నా, ఎంత పనిచేస్తున్నా అదృష్టం లక్ మనకి ఏంటో అంతగా లేదు అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే ట్వెల్త్ హౌస్ నుంచి ఇక్కడ శని యొక్క ఆస్పెక్ట్ నైన్త్ హౌస్ మీద ఉంది. సో కాబట్టి నైన్త్ ఫార్చ్యూన్ లక్కి సంబంధించి నైన్త్ హౌస్ మీద చూడటం వల్ల కూడా some some of your luck, అంటే ఎవరన్నా బాగా మంచి పొజిషన్లో ఉండి మిమ్మల్ని రెఫర్ చేసేవాళ్ళు దొరుకుతారు. ఆ దొరికితే వెంటనే మనకి జాబ్ వస్తుంది, చక్కగా మంచి హైక్ కూడా వస్తుంది, వాళ్ళ రికమెండేషన్ ఉంటే మనకి తప్పకుండా పని అయిపోద్ది అనుకునే సందర్భాల్లో ట్వెల్త్ హౌస్ శాటర్న్ రిట్రగ్రేషన్ ఏంటంటే అక్కడ ఏంటంటే మనకి జనరల్గానే సో వీటి విషయాల మీద ఎక్కువ కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. సో జనరల్గా దొరికే రెఫరెన్సు, జనరల్గా దొరికే ఆ రికమెండేషను, మామూలుగా దొరికే ఆ పీపుల్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని కూడా ఇక్కడ మనకి అంటే అంత తేలిగ్గా లక్ అనేది ఈ శాటర్న్. అందుకే ఏలినాటి శని అనేది ఎందుకు not that much smooth అంటే ప్రతి వాళ్ళు కూడా స్మూత్ లైఫ్ వెళ్ళిపోతే బాగుండు అనుకుంటారు. సో డెఫినెట్గా రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పైకి ముందుకిను ముప్పైకి తర్వాతకి నెమ్మది నెమ్మదిగా మీకు తేడా కనిపిస్తే వెళ్తుంది. దానిలో ఈ ఫోర్ మంత్స్ పీరియడ్ ఏదైతే ఉంటుందో ఈ ఫోర్ మంత్స్ పీరియడ్లో శాటర్న్ రిట్రగ్రేషన్ సో ఇక్కడ స్పిరిచువాలిటీని పెంచుతుంది, తప్పకుండా స్పిరిచువాలిటీని పెంచుతుంది, మీలో మంచి ఆధ్యాత్మికతను పెంచుతుంది, మంచి దైవభక్తిని పెంచుతుంది. So charities, donations also the house of twelfth house. So unexpected expen expenditure, unnecessary wealth loss is the also the twelfth house. మనం ఎటు వెళ్ళాలి అనేది మన చేతుల్లో ఉంటుంది. మనం మంచి మెడిటేషన్, ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత వైపు వెళ్తా మన మైండ్ని చక్కగా ఫ్రెష్ చేసుకుంటూ ఒక మంచి మెడిటేషన్లో ఉంటామా, లేకపోతే అనవసరమైన వ్యసనాలలోనే మన మైండ్ని ఖరాబ్ చేసుకుని మనం ఆ మత్తులో ఉంటామా, లేకపోతే ఈ మెడిటేషన్ అనే మత్తులో ఉంటామా అనేది positive or negative two ways ఇక్కడ మనకి మీకే అర్థమైపోద్ది. ఇక్కడి నుంచి మీ అడుగులు ఎట్లా పడుతున్నాయో అట్లాగే మీ జీవితంలో అభివృద్ధి ఉంటుంది, ఎట్లా అడుగులు పడితే అలాగే డౌన్ఫాల్ ఉంటుంది. సో ఏలినాటి శని అనేది it is a judgement period. So కాబట్టి ట్వెల్త్ హౌస్లో శాటర్న్ ఉన్నారు, తప్పకుండా ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో, ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో ఎంత హెక్టిక్ ప్రెషర్ ఉన్నా without any offer letter or without any మీకు సోర్స్ లేకుండా మాత్రం, సో ఇక్కడ ఏదో మనకి రాజకీయాలు నడుస్తున్నాయో, పాలిటిక్స్ నడుస్తున్నాయనో, లేకపోతే మనకి సరిగ్గా రికగ్నేషన్ లేదనో, శాలరీ పెంచలేదనో ఇలా అడిగి జాబులు క్విట్ క్విట్ చేసుకోవడం మాత్రం not that much good in this period. So కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఇది ఫ్యామిలీ మీద, ఫైనాన్స్ మీద దీని ఎఫెక్ట్ చూపిస్తుంది. ఖర్చులు పెరుగుతాయి ఈ నాలుగు నెలల్లో. అలాగే స్లీప్ తప్పకుండా మీ యొక్క స్లీప్ అవర్స్ తగ్గుతాయి, హిడెన్ ఎనిమీస్ పెరుగుతారు. ఆరోగ్యం మీద ముఖ్యంగా ఇంటేకింగ్ ఆఫ్ ఫుడ్ మీద మీరు జాగ్రత్త తీసుకోవాలి. వేళకి ఫుడ్ తీసుకోవటం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే ఆస్కారాలు ఉంటాయి. అలాగే హిడెన్ ఎనిమీస్ విషయంలో కొంచెం కేర్ తీసుకుంటూ ఉండాలి. లక్ అండ్ ఫార్చ్యూన్ ఈ టైంలో ఎంత కష్టపడ్డా మనకి గుర్తింపు రావట్లేదు, లేకపోతే లక్ రావట్లేదు అని అనుకోవటానికి కూడా లేదు. కష్టపడాలి, కష్టపడితే తప్పకుండా దానికి తగ్గ ఫలితం మీకు ముందు వస్తుంది. ఇక్కడ ట్వెల్త్ హౌస్ నుంచి నైన్త్ హౌస్ మీద ఆస్పెక్ట్, ఇక్కడ twelfth house also the house of foreign journeys and ninth house also the represents foreign journeys. ఇక్కడ రిట్రగ్రేషన్లో ఉన్న ప్లానెట్ ట్వెల్త్ నైన్త్ రెండింటిని చేస్తుంది కాబట్టి ఇక్కడ ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ గురించి, ఫారెన్ ట్రావెల్స్ గురించి ఈ టైంలో చేస్తారో వాళ్ళు కొంచెం డిలేగా రిజల్ట్స్ ఉంటా ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని కొంచెం గుర్తుపెట్టుకోవడం అనేది చాలా మంచిది. సో ఈ మేషరాశి వాళ్ళకి ఈ శని యొక్క ట్రాన్సిట్ ఏదైతే ఉందో ఈ రిట్రగ్రేషన్ పీరియడ్, సో ఈ యొక్క పీరియడ్ని తప్పకుండా మీ అందరూ కూడా ఇప్పుడు చెప్పిన విషయాలన్నింటినీ కూడా గుర్తుపెట్టుకుని చక్కగా దానికి తదనుగుణంగా మీరు మంచిగా గైడెన్స్ తీసుకుని ముందుకు వెళ్తే చాలా మంచి రిజల్ట్స్ని ఈ టైంలో పొందగలుగుతారు. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.